పోనీ ఆ బ్యాంకు దోచేస్తే
వేసిన డబ్బు డ్రా చేసుకోవడానికే పాస్బుక్ పది కౌంటర్స్లో తిప్పుతున్నారు. దోపిడీ చేయాలంటే ఇంకెంత ప్రొసీజర్ ఉందో. వద్దు. ఆ బాబాయ్, ఆ మారుతి కారు అమ్మేస్తే?
కనీసం కొనేవాడు దొరికే వరకు తోసుకుంటూ తిరగలేం కదా, పెట్రోల్ పోయాలి. కొట్టేసిన దానికి పెట్టుబడి ఒకట. ఆ ఫ్లాట్స్ మనమే అని చెప్పి అమ్మేస్తే
అసలే పునాదులు సరిగ్గా లేవని గవర్నమెంట్ కేసేసింది. రేపవి కూలాయంటే వాటితో మనకి సమాధులు కడతారు. ఇంకేదైనా చూడు. బాబాయ్, ఆ ఫ్లైట్ ని హైజాక్ చేద్దామా?
కిట్టుబాటు అయ్యే మ్యాటర్ కానీ జరిగే వ్యవహారం కానీ ఏమీ బుర్రకు తట్టడం లేదు.
ఇప్పుడు అర్థమైంది, వెధవ పనులు చేయడానికి కూడా చాలా తెలివితేటలు ఉండాలని. ఒక పని చేద్దాం, ఎవరినైనా కిడ్నాప్ చేస్తే
ఏమిటి? కానీ ఇదేదో కిట్టుబాటు అయ్యే మ్యాటర్లా ఉందే. కానీ ఎవరిని కిడ్నాప్ చేయాలి?
ఆవిడని చేద్దామా?
దాన్న దీని పేరు ఎప్పుడు వదులుతుందా, రెండో పెళ్లి ఎప్పుడు చేసుకుందామా అని ఎదురు చూస్తున్నారు. దాని మొగుడు వద్దు, ఎవరిని పడితే వాళ్ళని కిడ్నాప్ చేయకూడదు. బాగా డబ్బున్న వాళ్ళ ఇంట్లో అమ్మాయి, అందమైన అమ్మాయిని చూసి కిడ్నాప్ చేయాలి.
అయితే ముహూర్తం పెట్టు,
నువ్వు డిగ్రీ ఎప్పుడు పాస్ అయ్యావు?
June thirteenth.
నాకు పెళ్ళయింది పదమూడే, నా ఉద్యోగం పోయింది పదమూడు, the thirteen.
అయితే ఈ నెల థర్టీన్త్ కిడ్నాప్.
కిడ్నాప్ ఆ మ్యాటర్ ఇక్కడ తేలేదు కాదు, కాలేజీ గేటు దగ్గర బీటు వేసినప్పుడు తేలుతుంది.
ఎవరిని? నేను బీట్ వేస్తాను.
అయితే నేను బీటు వేస్తాను. కారు బాగానే ఉంది, అమ్మాయి బాగానే ఉంది, మనం పరిశీలించదగ్గ విషయమే. మరి
మరి రెండు జడ్ల అమ్మాయి,
ఆ అందం ఉంటే సరిపోద్దంటే మరీ మా ఆవిళ్ళ ఫుట్బాల్ షేపు.
నీలం రంగోణి అమ్మాయి,
పర్వాలేదు, కానీ మరి బ్యాక్గ్రౌండ్ మనకు కావాల్సిన మ్యాటర్ ఎన్నున్నాయి, అవన్నీ కావాలి కదా.
మరి నేను
అలా కళ్ళ ముందు నుంచి పాస్ అయితే చెప్తాం.
చెప్పండి. వయసు ఎక్కువైన కొద్దీ సరదాలు నెత్తికెక్కుతున్నాయా? ఉద్యోగం మానేసి కాలేజీ దగ్గర బీట్లు కొడతారా?
కోటు వదులు, ప్రెస్టేజ్ పోద్ది. అసలు మ్యాటర్ ఏంటంటే, ప్రిన్సిపాల్ గారి కాలేజీ అమ్మాయిలకి బ్యూటీ కంటెస్ట్ పెడుతున్నారు, నన్ను జడ్జిగా వేశారు. అంచేత రహస్యంగా గేటు దగ్గర నిలబడి అమ్మాయిల సౌందర్యాన్ని సర్వే చేస్తున్నాను సీక్రెట్ గా. అది మ్యాటర్.
ఈ బుట్ట తీసుకురండి.
తెస్తాం పద.
చూడు చెంచు, నాలుగు రోజుల నుంచి అన్నీ కనపడటం లేదు. నీకెక్కడైనా కనిపించాడా?
కనిపించినా కనిపించకపోయినా నీ ఆపరేషన్ డబ్బు కోసమే తిరుగుతూ ఉంటాడు.
చెంచు, నాకు సాయం చేయవు.
ఏంటి చెప్పు?
రోజు దేవుడు దండం పెట్టుకుంటున్నాను, తగ్గితే తగ్గుతుంది, లేకపోతే అన్నయ్యని జాగ్రత్తగా చూస్తానని మాటివ్వు. ఒట్టు.
కొడత. ఇంత చిన్న పిల్లవే అంత పెద్ద మాటలేమిటి బాబు? ఈ మాట అడిగి తెలిస్తే తల కుట్టుకుని చచ్చిపోతాడు. వాడి ప్రయత్నం వాడిని చేయని, చెల్లెల్ని కాపాడుకోలేంత వెధవు కదా రాంబాబు. ఇదిగో, ఇంకెప్పుడు అలా అనుకో. నీకు ఆపరేషన్ జరుగుతుంది, మనమంతా హాయిగా ఉంటాం.
అబ్బా, వీళ్ళని చూస్తుంటే ఆడ వాతావరణమే కనపడడం లేదే. ముట్టుకుంటే అంటుకునేలా ఉన్నారే గాని డబ్బు మాత్రం అంటుకునేటట్లేదు.
మనలో మనకి హ్యాండ్సప్ లేమిటి సార్. అది సరే, మన పూరి ఎలా ఉంది?
జబర్దస్త్ ఉన్నది.
That is Rambabu speciality.
సరే కాని భయ్, దొంగని లెక్క చెట్టు చాటుకెళ్ళి తొంగి తొంగి చూస్తున్నావు ఏంది కదా? ఏ పొరికైనా లైట్ కొడుతున్నావా ఏంది?
అబే అదేం లేదు, ఈ ఉమెన్స్ కాలేజీలో ఒక పిక్నిక్ ఆర్డర్ వచ్చింది. అమ్మాయిలు చూసి అట్లు వేయమని మా బాస్ నన్ను పంపించాడు, అందుకే అట్లు వేద్దామని వచ్చాను. అది సరే, మీరెందుకు వచ్చారు?
అది ఏం చెప్పమంటావు భయ్, గదో పెద్ద కహాని. నేను గిదే కాలేజీలో చదివేటప్పుడు ఓ పోరికి లైట్ కొట్టినా, నేను తల్లి ఆ పక్క పెంచోడు దానికి సిచాన్ చేసి లేవ తీసుకపోయిండు. ఆమె ఏడనే పంతులమ్మ పనిచేస్తాంది. కనీసం కళ్ళతో చూసైనా జర ఖుషి అవుదామని శుక్రవారం శుక్రవారం ఏడనే డ్యూటీ వేయించుకుంటున్నా. అవు ఇప్పుడు పోయిందే ఆ ఎర్ర జాకెట్ వేసుకున్న పోరి ఎట్లున్నది?
ఆ ఎర్ర జాకెట్ బ్రహ్మాండంగా ఉంది.
దాని జోలికి పోకు, గది నా చెల్లి, మిగతా కాలేజీ అంతా నడుస్తుంది.
ఏ
అయ్యయ్యయ్యో, ఏమండి, అదైనా మీ పద్ధతికి రావాలి. ఫోన్లే చిన్నపిల్ల అని మీరైనా దాని మాట పట్టించుకోవాలి. అదలా ఇల్లు పీకి పందిరేస్తుంటే ఏమీ పట్టినట్టు పేపర్ చదువుకుంటారేమిటి?
అది పగలగొట్టే వస్తువుల విలువ కంటే అది అడిగే డబ్బు ఎక్కువ. పగలగొట్టని ఇంకెన్ని పగలగొడుతుందో నేను చూస్తాను.
అబ్బబ్బబ్బా, మీ తండ్రి కూతుళ్ళు ఇద్దరి మధ్య ఏదో ఒక రోజు నేను చావడం ఖాయం.
లేకపోతే ఏమిటి, దేశాల వెంబడి తిరుగుతానంటే పంపిస్తావా? అదేమైనా మగపిల్లాడా?
మగపిల్లడైతే ఊళ్ళో తిరగాల? డాడీ, నేను వరల్డ్ టూర్ వెళ్ళటం ఖాయం, దానికి డబ్బు అరేంజ్ చేయి. బోల్.
డబ్బు అరేంజ్ చేయడం కాదు, అసలు నీ చేత కాలేజీ కూడా మానిపిస్తాను. నీ ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకోవడానికి, నీ ఇష్టం వచ్చిన డబ్బు ఖర్చు పెట్టడానికి ఏమాత్రం వీల్లేదు. చూడు, నాకు నచ్చిన అబ్బాయిని తీసుకొచ్చి అతని చేతుల్లో నిన్ను పెట్టాక, ఆ మూడు ముళ్ళు పడ్డాక అతను ఒప్పుకుంటే అప్పుడు నీ ఇష్టాలు నెరవేర్చుకో, అందాక మాట్లాడకు.
అంటే నా పెళ్లి కూడా మీకు నచ్చిన వాడితోనే జరగాల?
ఎస్.
పెళ్లి దాకా ఎందుకు? నా టూర్ కావాల్సిన ఏడు లక్షలు మీ దగ్గర నుంచే వసూలు చేస్తాను. It's a challenge.
All right, challenge accepted.
ఇంకేం లాభం లేదు, వెధవ పని చేద్దామన్నా కుదరకపోతే ఎలా? ఏ రాజమండ్రి బ్రిడ్జో ధవళేశ్వరం ఆనకట్టో తాకట్టు పెట్టేయాలి.
పని జరిగే మ్యాటర్ చూడు. నువ్వు ప్రొసీడ్ అవు, నేను ఇప్పుడే జాయిన్ అవుతాను. Matter urgent.
Okay.
అయ్యో, నువ్వా?
అవును నేనే. ఏంటి ఎప్పుడు చూసినా నన్నే గుద్దేస్తున్నావు? నేను లోకుగా కనిపిస్తున్నానా లేక నా కాలో చేయో విరిచేస్తానని కాంట్రాక్ట్ తీసుకున్నావా?
ఏ, ఎక్కువగా అరవకు. ఇదిగో ఐదు వందలు తీసుకో.
మళ్ళీ ఐదు వందలా? కొడితే ముక్కు పగిలిపోద్ది, జాగ్రత్త.
చూడు, గుడ్డుకైతే పది, మేకకైతే వంద, దొనుపోతుకైతే ఐదు వందలు.
అంటే నన్ను దున్నపోతుంటావా?
ఆ సరే సరే సరే, ఇదిగో ఈ వెయ్యి రూపాయలు తీసుకో. ఒంగోలు గిత్తకైతే నేను ఆరైతే ఇస్తాను.
ఏయ్, పెద్ద బోడి డబ్బు లోపల బేటా. నీకే డబ్బుందా? మీ బాబు కేశవరావు అయితే మా బాబు శివలింగేశ్వరరావు తెలుసా? ఇంకోసారి నన్ను గుద్ది చూడు, అప్పుడు నే గుద్దుతాను, నీ జీపు పచ్చడైపోతుందా? నీకేనండి జీపు ఉంది పావే. ఏయ్, మళ్ళీ రోడ్లో వస్తే నీ భరతం పడతా. అరే
ఎవరా అమ్మాయి?
దుగ్గిరాల కేశవరావు కూతురు.
ఓహో, ఆయన గారు దోచుకున్న సొమ్మంతా దాచుకోబోయే ఏకైక పుత్రిక అన్నమాట.
వావ్, పదమూడో తేదీ.
రే పదమూడో తారీఖు ఇదంతా డీడీటీ చెల్లించాలి రే.
ఆ రోజు రేవులో నిప్పులుంటానికి లేదు.
రామా పరంధామా, ఏంటి మ్యాటరు?
రావయ్య బాబు, ఇట్లు బుద్ధి నీకోసం ఎదురు చూస్తున్నాను. మినిస్టర్ గారు ఫ్యామిలీతో వస్తాడు. పోలవరం, కూనవరం, భద్రాచలం, అన్నవరం, అంతర్వేది అన్ని నువ్వే చూపించాలి. ఆ రోజు మాత్రం కంప్లైంట్ చూడటానికి వీల్లేదు.
కంప్లైంట్ ఉండదు. ఇంతగా ఎప్పుడు వస్తున్నారు?
పదమూడో తారీఖు
The thirteenth. ఆ రోజే తగులడాలా
Who is there? ఎవరక్కడ?
వచ్చేసాడే.
మినిస్టర్ గారే? పిఏ మరి అంత సౌండ్ ఇచ్చాడు.
ఓ my God,
ఆగండి, నిలబండి, పడిపోకండి.
ఇదేనా ఓడల రేవు? కాదు కాదు, లాంచీల రేవు.
ఓహో, తమరెవరండి?
నేనే మినిస్టర్ గారి పిఏని.
ఏ పోర్ట్ఫోలియో తాలూకు మినిస్టర్ గారు సార్?
నేను చెప్పను, చెప్పను కాక చెప్పను. నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఏ ఏ పోర్ట్ఫోలియో చెప్తాను కానీ కారు దిగనివ్వా, మర్యాద చేయవా, దండయ్యవా? అసలు నువ్వెవరో చెప్పు, నీ గురించి అసెంబ్లీలో మాట్లాడిస్తాను.
అదేంటి సార్, నేను మీరు మినిస్టర్ గారు ఎక్కే లాంచీకి గైడ్ సార్.
సరే, follow me. There are several details talking with you. See that bridge?
గురుగారు, మీతో కొంచెం ఫ్యాక్ట్స్ మాట్లాడాలి, మాట్లాడొచ్చా?
Tell me.
మీ పేరు మర్చిపోయాను గురుగారు.
Yes, Panakala Swamy.
Panakala Swamy గారు, ఈ మధ్య మీరు ఐదారు లకారాల దాకా నొక్కేశారని జనంలో వదంతిగా ఉంది.
అబద్ధం. మూడు
మూడు కాకపోతే రెండు మాకెందుకండి. రేపు పదమూడో తారీఖున మీరు వస్తున్న సందర్భంగా నల్ల జెండాల ప్రదర్శన ఏర్పాటు చేస్తున్నారు కుర్రాళ్ళంతా, మీకు నిరసనగా. ఆ వేళ చెప్పండి అంటే వాళ్ళు సంతోషిస్తారు.
పదమూడున నల్ల జెండాల ప్రదర్శన.
అవును, Yes sir.
మేరాం పదిహేడున వస్తాం, ఇరవై ఏడున వస్తాం.
రండి సార్,
అసలు మేము రాము.
రండి సార్, మంత్రి గారు ఉంటారు, సంతోషిస్తారు, జనం ఆనందిస్తారు, తప్పకుండా రండి సార్.
ఏమిటైన దౌర్జన్యం? అసలు మేము రామయ్యా, రామంటే రాము. క్యాన్సిల్ చేసేస్తున్నాం, అసలు పూర్తిగా క్యాన్సిల్ చేసేస్తున్నాం.
సరే, ఎక్స్క్యూజ్ మీ, ఓ వంద కొట్టించండి, మీ హస్తం మంచిదట. ఓ వంద
ఈ విషయం మరి ఎక్కడ అనుకో.
మింగేస్తాను.
పదమూడు తారీఖున మేము రావట్లేదు.
Thanks thanks.
That's all.
కంప్లైంట్లు వస్తున్నాయి.
గాడిది గుడ్డేం రావడం లేదు. ఈవేళ వంద రూపాయలు ఉంటే బద్దలు కొట్టడం వెళ్ళిపోతున్నాను.